Stop. ఈ వీడియో చూడొద్దు. Seriously, ఇప్పుడే skip చేసేయండి. ఎందుకంటే ఇందులో నేను చెప్పబోయే నిజం మిమ్మల్ని disturb చేయొచ్చు. మీ కంఫర్ట్ జోన్ని బద్దలు కొట్టొచ్చు. మనల్ని మనమే ఎందుకు మోసం చేసుకుంటాం? మన డ్రీమ్స్ని మనమే మన చేతులారా నాశనం చేసుకుంటున్నాం. ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకునే ధైర్యం మీకుంటేనే ఈ వీడియోని కంటిన్యూ చేయండి. లేదంటే ప్లీజ్ ఈ వీడియోని skip చేసేయండి. This your choice. Friends, మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది? చదవాలని book ఓపెన్ చేస్తారు, కానీ మైండ్ ఎక్కడో ఉంటుంది. Instagram reels, YouTube shorts, ఫ్రెండ్స్తో చాట్, మైండ్ మొత్తం డిస్ట్రాక్షన్సే. రోజులు గడిచిపోతున్నాయి, exams దగ్గరకు వస్తున్నాయి, టెన్షన్ పెరిగిపోతుంది, కానీ ప్రోగ్రెస్ మాత్రం జీరో. ఇది మీ స్టోరీయేనా? అయితే మీరు కరెక్ట్ ప్లేస్కే వచ్చారు. ఎందుకంటే అసలైన ప్రాబ్లం మీ concentration కాదు. అసలైన ప్రాబ్లం మీరు ఒక పెద్ద ట్రాప్లో చిక్కుకున్నారు. ఈ సొసైటీ మిమ్మల్ని ఆ ట్రాప్లోనే బంధించేసింది. ఆ ట్రాప్ ఏంటో తెలుసా? Short term pleasure. అప్పటికప్పుడు దొరికే చిన్న చిన్న సంతోషాలు. ఒక రైతున్నాడు. అతని దగ్గర కొన్ని సూపర్ క్వాలిటీ విత్తనాలు ఉన్నాయి. వాటిని తను పొలంలో నాటితే 6 నెలల తర్వాత వందల కిలోల పంట వస్తుంది. కానీ అతనికి వెంటనే ఆకలిగా ఉంది. అతను 2 పనులు చేయొచ్చు. ఒకటి, ఆ విత్తనాలను అప్పుడే తినేసి ఆకలి తీర్చుకోవచ్చు. 2, ఆకలిని కంట్రోల్ చేసుకుని ఆ విత్తనాలను నాటి ఫ్యూచర్లో పెద్ద పంట పొందొచ్చు. మనం ఏం చేస్తున్నాం? మన టైం, మన ఎనర్జీ ఇవే మన విత్తనాలు. వాటిని సోషల్ మీడియా, మూవీస్, అనవసరమైన విషయాల కోసం వాడుతున్నాం. మన షార్ట్ టర్మ్ ప్లెజర్ కోసం ఆ విత్తనాల్ని తినేస్తున్నాం. మరి మన ఫ్యూచర్ సంగతి ఏంటి? ఈ ట్రాప్ నుండి బయటపడడానికి మీకు ఆ సీక్రెట్ యొక్క మొదటి భాగం తెలియాలి. Are you ready? సీక్రెట్లో మొదటి భాగం ఎక్స్ట్రీమ్ focus. నేను నార్మల్గా focus గురించి మాట్లాడడం లేదు. ఎక్స్ట్రీమ్ focus అంటే మీరు ఏదైనా పని చేస్తున్నారు అనుకోండి, ఈ ప్రపంచం మొత్తం మాయమైపోవాలి. మీ ఫోన్, మీ థాట్స్, మీ ఫియర్స్ ఏమీ ఉండకూడదు. కేవలం మీరు, మీరు చేసే పని అంతే. ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తీసుకోండి. సూర్యరశ్మిలో దాన్ని పెడితే మామూలుగా ఏమీ కాదు. కానీ ఒకే చోట ఒక పాయింట్ మీద focus చేస్తే కొన్ని సెకండ్లలోనే అక్కడ ఫైర్ పుడుతుంది. మీ మైండ్ కూడా అంతే. దాన్ని వందల చోట్ల పెడితే వేస్ట్ అవుతుంది. ఒకే చోట పెడితే మిరాకిల్స్ చేస్తుంది. అన్న చెప్పడం ఈజీ, చేయడం ఎలా అంటారా? I will give a miracle technique. దీని పేరు 50/10 రూల్. చాలా సింపుల్. మీ ఫోన్లో 50 మినిట్స్ టైమర్ పెట్టుకోండి. ఆ 50 మినిట్స్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఫోన్ని సైలెంట్ మోడ్లో పెట్టాలి. దాన్ని దూరంగా పెట్టండి. వీలైతే వేరే వాళ్ళ రూమ్లో పెట్టేసేయండి. ఈ 50 నిమిషాలు ప్రపంచంతో మీకు కనెక్షన్ కట్. కేవలం చదువు మాత్రమే. No distractions. 50 నిమిషాలు పూర్తవ్వగానే టైమర్ మోగుతుంది. ఇప్పుడు 10 నిమిషాల బ్రేక్ తీసుకోండి. ఈ 10 నిమిషాల్లో మీకు నచ్చింది చేయండి. Walk, music. 10 నిమిషాలు పూర్తవ్వగానే మళ్ళీ 50 మినిట్స్ సెషన్ని స్టార్ట్ చేయండి. Just try this.
ఒక్కసారి ట్రై చేయండి. రోజంతా చదివినా రాని అవుట్పుట్ కొన్ని గంటల్లో వస్తుంది. This is the power of focused work. కానీ ఒక ఫెరారీ కార్ని ఫుల్ స్పీడ్లో ఒక తప్పు రోడ్లో నడిపితే ఏంటి యూజ్? focus ఉంది, కానీ ఎటువైపు focus పెట్టాలి? దానికి మన సీక్రెట్ రెండో భాగం కావాలి. అదే ఫైండ్ your ultimate why. మీకు ఎందుకు? మీరు ఎందుకు చదువుతున్నారు? Seriously, మిమ్మల్ని మీరు అడగండి. ఎందుకంటే ఈ కష్టం? ఎందుకు ఈ స్లీప్లెస్ నైట్స్? మంచి మార్క్స్ రావాలి, మంచి జాబ్ రావాలి. ఇవన్నీ చాలామంది చెప్పే పై పై రీజన్స్. బట్ యాక్చువల్లీ మీ మనసును మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి. Your real why should bring tears to your eyes. ఉదాహరణకి మీకు ఒక కథ చెప్తాను. ఒక అబ్బాయి ఉండేవాడు. వాళ్ళ నాన్న రోజంతా కష్టపడి రాత్రికి ఇంటికి వచ్చేసరికి కంప్లీట్లీ డ్రైన్ అయిపోయేవాడు. ఆ చెమట వాసన, ఆ అలసిపోయిన కళ్ళు ఆ అబ్బాయికి పదే పదే గుర్తొస్తున్నాయి. అప్పుడే తను నిర్ణయించుకున్నాడు, నేను బాగా చదివి ఇంకా మా నాన్నకి ఈ కష్టాన్ని ఉండనివ్వను అని. I will give him a royal life. ఇదే ఆ అబ్బాయి యొక్క వై. ఇప్పుడు చెప్పండి, ఆ అబ్బాయికి ఇన్స్టాగ్రామ్ చూడాలనిపిస్తుందా? ఆ అబ్బాయికి నిద్ర వస్తుందా? తన వై తనని నడిపిస్తుంది. It becomes his fuel, his driving force. ఈ సీక్రెట్ యొక్క చివరి భాగం the warriors mind set. దీన్నే గ్రోత్ మైండ్ సెట్ అని కూడా అంటారు. అంటే ఏంటి? చాలా సింపుల్. మనలో చాలామంది ఏమనుకుంటారంటే, నాకు మ్యాథ్స్ రాదు, నాకు బ్రెయిన్ తక్కువ, నాకు గుర్తుండదు. దీన్ని ఫిక్స్డ్ మైండ్ సెట్ అంటారు. అంటే మన అబిలిటీ ఇంతే, దీన్ని మార్చలేం అని ఫిక్స్ అయిపోవడం. This is a biggest lie. నిజం ఏంటంటే మన బ్రెయిన్ ఒక మజిల్ లాంటిది. మనం జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తే బాడీ ఎలాగైతే స్ట్రాంగ్ అవుతుందో, మనం కష్టమైన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే, కొత్త విషయాలు నేర్చుకుంటే మన బ్రెయిన్ కూడా అంతకంతకు పవర్ఫుల్గా మారుతుంది. మనందరికీ తెలుసు, థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టడానికి 10,000 సార్లు ఫెయిల్ అయ్యాడు. ఒక రిపోర్టర్ తన్ని ఇలా అడిగాడు, 10,000 సార్లు ఓడిపోవడం మీకు ఎలా అనిపించింది? దానికి ఎడిసన్ నవ్వుతూ ఇలా అన్నాడు, నేను బల్బు కనిపెట్టడంలో ఫెయిల్ అవ్వలేదు, కానీ బల్బు కనిపెట్టడానికి 10,000 మార్గాల్ని కనిపెట్టాను అన్నాడు. Actually this is the mindset of a warrior. ప్రతి ఫెయిల్యూర్ ఒక లెసన్, ప్రతి ప్రాబ్లం ఒక ఆపర్చునిటీ, ప్రతి ఛాలెంజ్ మిమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికి వస్తుంది. So the complete secret is here. 1, extreme focus, the 50/10 rule. పనిలో డైవ్ అయిపోండి. సెకండ్, అల్టిమేట్ why, me fuel, మిమ్మల్ని నడిపించే driving force. 3, warriors mind set, ఓటమిని యాక్సెప్ట్ చేయని డిటర్మినేషన్. కానీ నేను ముందే చెప్పాను, knowing is not enough, you must apply. అందుకే మీకోసం మన inspirecatch ఫ్యామిలీ కోసం ఒక 30 డేస్ ట్రాన్స్ఫార్మ్ ఛాలెంజ్ ఇస్తున్నాను. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, 30 రోజుల తర్వాత మీరు ఇప్పటి నుంచి మీలా ఉండరు. మీలో ఒక కొత్త కాన్ఫిడెన్స్, మీ కళ్ళలో ఒక కొత్త ఫైర్. డిస్ట్రాక్షన్స్ మిమ్మల్ని కంట్రోల్ చేయలేవు. మీ వై మీకు దారి చూపిస్తుంది. ప్రాబ్లమ్స్ వస్తే మీరు అస్సలు భయపడరు, వాటిని ఫేస్ చేస్తారు. కొన్ని నెలల తర్వాత మీ రిజల్ట్స్ వస్తాయి. మీ ఇంట్లో సెలబ్రేషన్స్, మీ అమ్మ నాన్నల కళ్ళల్లో ఆనంద బాష్పాలు. మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళు మిమ్మల్ని చూసి "How it is possible?" అని ఆశ్చర్యపోతారు. This future is possible. ఆ ఫ్యూచర్ మీ చేతుల్లోనే ఉంది. ఈ రోజు ఈ ఒక్క క్షణం మీరు తీసుకునే డెసిషన్ పై ఆధారపడి ఉంది. నేను నమ్ముతున్నాను, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఒక ఛాంపియన్ ఉన్నాడు. అతన్ని బయటకు తీసుకురండి. ఈ సొసైటీ చెప్పే లైస్ ని నమ్మకండి. నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు, ఇలాంటి మాటల్ని మడిచి డస్ట్బిన్ లో వేయండి. మిమ్మల్ని మీరే నమ్మండి. మీ హార్డ్ వర్క్ పైన నమ్మకం ఉంచండి. If you accept this 30 days challenge, మీతో పాటు నేను కూడా ఉంటాను. కామెంట్ సెక్షన్ లోకి వెళ్ళి "I accept the challenge" అని టైప్ చేయండి. Let's create a revolution. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీలాగే స్ట్రగుల్స్ లో ఉన్న మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఒక్క షేర్ ఒకరి లైఫ్ ని మార్చొచ్చు. అండ్ the most importantly, మన inspirecatch ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో లైఫ్ చేంజింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. Remember the secret: focus, why, mindset. Now go and win.